అధ్యక్ష, సూపర్ సిక్స్ లఘు చర్చపై మాట్లాడమన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సూపర్ సిక్స్ అధ్యక్ష సూపర్ హిట్ అయినందుకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అపోజిషన్ పార్టీకి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, గత ఐదేళ్ల పాలన రాష్ట్రానికి ఒక పీడకలగా మిగిలింది అధ్యక్ష. ఆర్థిక అరాచకం రాజ్యమేళటం, అప్పుల ఊబిలో రాష్ట్రం కూరుకుపోవటం, సమస్త వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి అధ్యక్ష. అటువంటి రాష్ట్రాన్ని సరిదిద్ది పట్టాలెక్కించడానికి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క కష్టం పదిహేను నెలలు పట్టింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, విధ్వంసమైనటువంటి రాష్ట్రం కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయడానికి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు కాలంతో కూడా పోటీ పడటం జరుగుతూ ఉంది అధ్యక్ష. ఆ విధంగా ఆయన నేతృత్వంలో పదిహేను నెలల్లో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని ఎంతో కష్టపడి ఈరోజు రాష్ట్రంలో అధ్యక్ష నూట అరవై నాలుగు సీట్లు ఇస్తే దానికి తగినటువంటి పరిపాలన అందించాలని రెస్ట్లెస్గా గతంలో కన్నా భిన్నంగా ఈరోజు అహర్నిశలు కష్టపడుతూ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి అధ్యక్ష, ప్రజలు అంచనాలకు మించి కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, చెప్పినవి అమలు చేయాలనేటువంటి దిశగా ముందుకెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం అధ్యక్ష. ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి, జోడు గుర్రాలుగా పరిగెడుతూ ముందుకు తీసుకువెళ్తున్నటువంటి నాయకుడు మన నాయకుడు చంద్రబాబు గారు అధ్యక్ష. ఈరోజు భారతదేశంలోనే అద్భుతంగా అత్యంత సంక్షేమం అంది అందిస్తున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష. ప్రజలు కూడా ఆశ్చర్యపోతున్నారు అధ్యక్ష. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అప్పులు అప్పచెప్పిపోయాడు, అయినా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయటం, సూపర్ సిక్సే కాకుండా లేని కూడా అమలు చేశారనేటువంటిది ఈరోజు ప్రజల్లో ఆనందం ఆనందంతో పాటు ఆశ్చర్యపోతా ఉన్నారు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనాన్ని ఏ రోజుకు ఆ రోజు ప్రజలు సంతోషంగా ఉన్నారు. మూడు నెలల ముందు నుంచి కూడా ఏడు వేలు పెన్షన్ అందించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మూడు వేల నుంచి నాలుగు వేలు జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష వెయ్యి పెంచడానికి ఐదేళ్లు పట్టింది ఆ ప్రభుత్వంలో, చేతగాని ప్రభుత్వంలో. అటువంటిది అధ్యక్ష దివ్యాంగులకి మూడు నుంచి ఒకేసారి ఆరు వేలు, అరుదైన వ్యాధులకు పది నుంచి పదిహేను వేలు అధ్యక్ష. ఈ దేశంలో దరిదాపుల్లో కూడా ఈ తరహా పెన్షన్లు పంచుతున్నటువంటి రాష్ట్రం ఈ దేశంలో లేదు అధ్యక్ష. ముందు వరుసలో మనం ఉన్నాం. తర్వాత మన తర్వాత ఇరవై ఆరు వందలు మాత్రమే ఉంది అధ్యక్ష. అది కూడా ఆ విధంగా ఈరోజు అధ్యక్ష అరవై నాలుగు లక్షల మందికి సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్లయితే పదిహేను నెలల్లో నలభై ఐదు వేల కోట్లు పంచినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష. అదేవిధంగా అన్న అధ్యక్ష, మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకున్నారు అనేటువంటిది ఈరోజు ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పెన్షన్ లేదు పెన్షను, చంద్రబాబు నాయుడు గారు ఐదు రోజుల్లోనే పెంచడం జరిగింది అధ్యక్ష. ఆ విధంగా అధ్యక్ష ఈరోజు జగన్ మాటలు చెప్పాడు అధ్యక్ష, చంద్రబాబు గారు మాటలు కాదు పెన్షన్లు పెంచాడని ప్రజలు చర్చించుకుంటున్నారు అధ్యక్ష. వృద్ధులకు వికలాంగులకు చంద్రబాబు గారి పాలన అంటే ఈరోజు ప్రజల్లో ఖర్చు పెట్టేటువంటి శక్తి పెరిగింది అధ్యక్ష. ఆ విధంగా చూసుకుంటే అధ్యక్ష, తల్లికి వందనం ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి ఒక్కరికిచ్చారు అధ్యక్ష, ఇంట్లో ఒకరికిచ్చి మోసం చేశాడు, ముప్పై ఐదు లక్షలు మాత్రమే ఇచ్చారు. ఈరోజు మన యువ నాయకులు మన లోకేష్ బాబు గారి నాయకత్వంలో అరవై ఏడు లక్షల మంది అధ్యక్ష, ఒకరు కాదు ఇద్దరు కాదు ఆరుగురు పిల్లలు ఉన్నా కూడా ఆరుగురికి కూడా అకౌంట్లో ఒకే రోజు డబ్బులు వేసినటువంటి ఘనత ఇటు లోకేష్ బాబు గారిది, అటు చంద్రబాబు నాయుడు గారిది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, గతంలో అమ్మఒడి అన్నాడు జగన్మోహన్ రెడ్డి. అమ్మఒడి నానబుడ్డిదేవ్ ముప్పై వేల కోట్లు తిరిగి దోచేశాడు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా ఏ పథకం అమలు చేసినా జగన్మోహన్ రెడ్డికి బెనిఫిట్ ఉంటే తప్ప ఏ పథకం అమలు చేయలేదు. అదేవిధంగా అధ్యక్ష, అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు చెప్పింది చెప్పినట్టు అమలు చేశారు, ఏడు వేల రూపాయలు వేశారు. మరో రెండు దఫాల్లో మిగిలిన పదమూడు వేలు కూడా వేస్తామని మాటిచ్చారు. రైతులు సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. ఇరవై వేల రూపాయలు గతంలో ఆ ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా కూడా నలభై నాలుగు లక్షల మందికి అధ్యక్ష. ఆ విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రైతుల్ని ఈరోజు ఆదుకోవడం జరుగుతూ ఉంది. స్త్రీ శక్తి అధ్యక్ష, ఐదు కోట్ల మంది ఇప్పుడు ప్రయాణాలు చేశారు అధ్యక్ష. రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది అధ్యక్ష. మెగా డిఎస్సి అధ్యక్ష, నూట యాభై పిటిషన్లు పెట్టిన లోకేష్ బాబు గారి నాయకత్వంలో పోరాటం చేసి తొలి సంతకం చేశారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగ నియామకాల అధ్యక్ష. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు, ఎప్పుడూ జరగనంత సంతోషం నిన్న ఆ డిఎస్సి నియామక పత్రాలు ఇస్తా ఉంటే అధ్యక్ష, మరి అనేక పోరాటాలు చేశారు లోకేష్ బాబు గారు. నూట యాభై పిటిషన్లు ఇది అమలు జరగకూడదు, ఈ నియామకాలు ఈ నియామకాలు జరగకూడదని అనేక రకాలుగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అడ్డుకున్నా మరి లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో ఏదైతే మాట ఇచ్చారో మాట నిలబెట్టుకోవడం జరిగింది అధ్యక్ష. ఆ విధంగా అన్న క్యాంటీన్లు అధ్యక్ష, రెండు వందల నాలుగు క్యాంటీన్లు పేదల కడుపు కొట్టినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే వచ్చి రాగానే రెండు వందల నాలుగు క్యాంటీన్లు అన్న క్యాంటీన్లు రెండున్నర లక్షల మంది అధ్యక్ష. ఐదు రూపాయలకు మూడు పూట్ల ఈరోజు ఇంట్లో స్టవ్ పెట్టే పని లేకుండా కూడా బయట భోజనం చేసేటువంటి ఫెసిలిటీ అన్న క్యాంటీన్లు అధ్యక్ష. అటువంటి అన్న క్యాంటీన్లు కూడా మూసేసి పేదల కడుపు కొట్టాడు అధ్యక్ష. ఆ ఉసురు కూడా తగిలింది జగన్మోహన్ రెడ్డికి. అదేవిధంగా అధ్యక్ష, బీసీలకు ఆర్థిక సామాజిక స్థిరీకరణ పేరు మీద గృహ నిర్మాణాలకు యాభై వేలు అధ్యక్ష, సోలార్కి డెబ్ తొంభై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది అధ్యక్ష. సెలూన్లు వాటికి ఇరవై వేల రూపాయలు అధ్యక్ష. మళ్ళా రేపు అక్టోబర్ రెండున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు అధ్యక్ష, ఆటో డ్రైవర్లకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి. ఆ విధంగా అధ్యక్ష అభివృద్ధి ఎంత స్పీడ్గా డెలివరీ అవుతుందంటే ఏ రోజుకు ఆ రోజు ఒక పాజిటివ్ దృక్పథంలో వెళ్తుంది కాబట్టి నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజెంటేషన్ ఇచ్చారు అధ్యక్ష. రోడ్లకి రైల్వేలకి రెండు లక్షల కోట్ల రూపాయల పనులు అభివృద్ధి జరుగుతున్నాయని. ఆ విధంగా అభివృద్ధి ఎంత వేగంగా జరుగుతుందనేటువంటి దానికి జరుగుతున్న పనులు చూస్తేనే అర్థమవుతుంది అధ్యక్ష. ఆ విధంగా అధ్యక్ష గ్రామ సభలు ఒక వరల్డ్ రికార్డ్ అధ్యక్ష. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు గ్రామ సభలు జరపటం, వెంటనే ప్రతి గ్రామంలో పనిచేయటం అధ్యక్ష. అదేవిధంగా ఆరోగ్య బీమా అధ్యక్ష ఇరవై ఐదు లక్షలు అయిపోయింది. ఇరవై ఐదు లక్షల రూపాయలు యూనివర్సల్ హెల్త్ పాలసీ అధ్యక్ష, తేడా లేకుండా అందరికీ. ఆ విధంగా అధ్యక్ష ఈరోజు బ్రాండ్ ఆంధ్ర అధ్యక్ష, పారిశ్రామిక విప్లవం కావచ్చు, దేశ విదేశాల్లో ఉన్న ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి అంటే ఈరోజు భారతదేశంలో ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ ప్రయారిటీ ఇస్తున్నారు అధ్యక్ష. దానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చూసిన అధ్యక్ష, దానికే బ్రాండ్ ఆంధ్ర ఈరోజు తిరిగి తీసుకొస్తే మరి నిరంతరం మరి వారి కృషి ఈరోజు ప్రజలు చర్చించుకుంటున్నారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష పది లక్షల కోట్లు వచ్చినాయి, ఏ రాష్ట్రానికి వచ్చినాయి అధ్యక్ష? అతి తక్కువ సమయంలో ఏడు లక్షల ఉద్యోగాలు, మరి లోకేష్ బాబు గారు చెప్పినట్టు ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో ఇవ్వాలని. ఇదే వేగం ఉంటే అధ్యక్ష ఇరవై లక్షలు కాదు ఇంకా ఎక్కువ ఇచ్చేటువంటి దానికి కూడా అవకాశాలు చూసేదాన్ని బట్టి ప్రజలు చర్చించుకుంటున్నారు అధ్యక్ష. ఆ విధంగా పోలవరం అమరావతి డబుల్ స్పీడ్ లో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అనేక ఇబ్బందులు ఉన్నా అన్నిటినీ అధిగమించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవం, ఆయనకున్నటువంటి సమర్థతతోటి ఈ రోజు అన్ని రకాలుగా ప్రోత్సాహం కేంద్ర ప్రభుత్వం ఉండబట్టి ప్రతి సంక్షేమ పథకం వెనక ఒక బాధ్యతతో ఈనాడు ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది అధ్యక్ష. నమ్మకాన్ని నిలబెట్టుకున్నటువంటి పాలన అభివృద్ధికి మార్గం వేసిందని తెలియజేస్తూ మీరు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు అధ్యక్ష.